Hi hello welcome back to Parnika Vlogs అండి. ఈరోజు ఒక బిజినెస్ ఆఫర్తో అయితే వచ్చాను. మన vijayawada one టౌన్లోని మనకి లైక్ ఒక చిన్న తక్కువ బడ్జెట్ అంటే తక్కువ పెట్టుబడితో బిజినెస్ చేయాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఎంత తక్కువ ప్రైజెస్లో వస్తాయి ఏంటనేది చూపిస్తానండి. సో ఎవరికైనా బిజినెస్ పెట్టుకునే ఐడియా ఉంటే కనుక ఒక్కసారి మీరు ఈ షాప్ని విజిట్ చేయండి. మీకు అసలు ప్రైజెస్ కూడా అంత మైండ్ బ్లోయింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీకు ఏమైనా నచ్చినట్టయితే మీరు డైరెక్ట్గా నేను లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూసుకోండి. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Eighty four dozen. Okay,
ఇది బ్యాట్ బాల్ ఉంది వన్ not eight
ఇవైతే one nought eight bat ball. ఎన్ని వస్తాయి?
డజన్ ఉంది. ఏదైనా డజనే ఉండేది, డజన్ లెక్క.
సేమ్ డజన్, ఏదైనా డజనే. ఓకే, ఇవైతే ఇవి పిగ్గీ బ్యాంక్స్, పిగ్గీ బ్యాంక్స్
ఇది ఇది రెండు వందల పదహారు.
డజన్ రెండు వందల పదహారు. ఓకే, అవైతే కప్స్ అవి.
కప్స్ అయితే ఎనభై నాలుగు డజన్, తొంభై ఆరు డజన్.
ఆహా, ఓకే. లంచ్ బాక్స్ ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపించారా నాకు లంచ్ బాక్స్?
చూపిస్తాను. పోలే. ఇది కూడా లంచ్ బాక్స్ నూట అరవై ఎనిమిది డజన్,
ఇది కూడా లంచ్ బాక్సే. డజన్ నూట యాభైయా? ఓకే, నూట అరవై ఎనిమిది.
నూట అరవై ఎనిమిది. ఇది తొంభై ఆరు డజన్.
అది డజన్ తొంభై ఆరు. ఇంత చిన్న లంచ్ బాక్సా?
చిన్నది పిల్లలకి ఎంత కావాలా? సైజ్ చిన్నది వస్తుంది.
ఓకే, చిన్నది.
తొంభై ఆరు డజన్.
ఆహా, ఓకే. అవి ట్రేస్, ట్రేస్ ఎంత ఇవి?
Two forty dozen.
Dozen two forty? ఏది? సో మనం కిచెన్లో అవి యూస్ చేసుకోవడానికి బాగుంటుంది.
కిచెన్లో యూజ్ చేసేది
ఎవరికైనా డజన్, మినిమం డజన్ అంతే.
ఏదైనా డజన్, మినిమం డజన్ ఉంటుంది.
ఓకే, ఇవి ఏంటి? ఇవి ఎలాగా?
ఇది ఇది నూట ఎనభై dozen soap tray
soap tray నూట ఎనభై డజను.
dozen,
స్టీ ప్లాస్టికేగా ఇది?
plastic only coating silver.
ఆహా, ఇవి మగ్స్.
ఇది మక్స్ నూట ఇరవై రూపాయలు డజన్ ఉంది. డెబ్బై రెండు డజన్ ఉంది.
ఇది డెబ్బై రెండా?
డెబ్బై రెండు కూడా ఉంది. అదా డెబ్బై రెండు,
ఆహా, ఓకే. ఇది నూట ఇరవయా?
నూట ఇరవై, ఇది నూట యాభై ఆరు,
ఓకే ఓకే. ఇవి ఇవి ఈ ట్రైలు ఎలాగా ఒకసారి?
ఇది రెండు వందల అరవై నాలుగు డజన్.
ఓ రెండు వందల అరవై నాలుగా ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి.
డజన్ ఫ్రూట్ రూట్ పెట్టుకోవడానికి అన్నీ.
ఓకే, వీటిలో ఇంకా పెద్దది ఉందా?
ఇది
ఈ ఈ టైప్లోనే ఇంకొంచెం పెద్ద సైజు.
ఇదంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అంతే.
ఆహా, ఓకే.
ఫ్రిడ్జ్లో అంతే పడుతుంది సైజ్.
అదే కూరగాయలు అవి కూడా బయట పెట్టుకోవడానికని అడిగాను.
కూరగాయలు ఇది ఉంది, ఇసుక బుర్ర ఉంది. ఇది అరవై రూపాయలు డజన్.
ఆహా, స్క్రబ్బర్స్ అరవయా? ఓకే.
ఇది బోడి ఇసుక బుర్ర ఎయిటీ ఎనభై నాలుగు డజన్.
ఇవి ఎంత? డజన్ వచ్చి ఎనభై నాలుగు. ఓకే,
ఇలాంటి గిరాటా కూడా ఉంది, నూట యాభై డజన్.
డజన్ నూట యాభైయా? వీటిలో ఇంకా పెద్ద సైజు, చిన్న సైజు?
చిన్న సైజు ఉంది, ఇంకా ఫోటో చిన్నది కూడా ఉంది.
చిన్నవి కూడా ఉన్నాయి.
ఇది చిన్నది డజన్ ముప్పై రూపాయలు.
అబ్బో, డజన్ ముప్పై అంట చిన్నవి.
ఇది నలభై రెండు డజన్.
ఇవి డజన్ వచ్చి నలభై రెండు రూపాయలు.
మీడియం సైజ్ ఇప్పుడు చాటా.
ఆహా, ఏది చాట్లేవి?
ఇది డజన్ డెబ్బై రెండు.
డజన్ డెబ్బై రెండు. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా నాకు?
ఈ చాట్ వచ్చి నూట ఇరవై రూపాయలు డజను.
ఇది నూట ఎనభై.
ఇది నూట ఎనభై, ఎందుకంటే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి.
ఇదిగోండి. సైజ్ పెద్దది.
ఇది నూట ఇరవై.
ఒక్క నిమిషం.
ఇది
ఇదెంత అన్నారు డజను?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు డజన్ వచ్చి డెబ్బై రెండు రూపాయలు. ఇవి
ఇది నూట ఇరవై.
నూట ఇరవై డజన్.
నూట ఇరవై రూపాయలు డజను.
క్వాలిటీ బట్టి రేట్.
ఆహా, ఓకే. ఇప్పుడు బల్క్గా తీసుకుంటే మనకి ఇంకా డిస్కౌంట్ ఏమైనా వస్తుందా? అంటే పది ఇంత అమౌంట్ దాటితే డిస్కౌంట్ అంటారు కదా.
డిస్కౌంట్ వస్తాయి కానీ బోరా ఉంటాయి, యాభై డజన్, నలభై డజన్ అలాగా.
ఆహా, ఇదెంత?
ఇది రెండు వందల నలభై డజన్.
రెండు వందల నలభై డజన్, పెద్దవి అయితే కొద్దిగా. ఓకే, డజన్ తొంభైయా?
తొంభై, నూట ఇరవై.
నూట ఇరవై ఉంది, నూట ఎనభై, రెండు నలభై.
తొంభై నూట. ఆహా, రెండు నలభై ఏవి?
సైజ్ సైజ్ పెరుగుతుంది అంతే.
సైజు పెరుగుతుంది అంతేనా?
చిన్నది పెద్దది.
ఓకే ఓకే.
Salt box
సా ఒక్కసారి ఓపెన్ చేయరా ఇది సాల్ట్ బాక్స్? ఓహో, సాల్ట్ బాక్స్. ఇది ఎంత అండి డజను?
డజన్ వచ్చి రెండు వందల అరవై నాలుగు.
రెండు వందల అరవై నాలుగు. ఓకే.
ఇంకా తక్కు తక్కువ రేట్ ఇది నూట ఇరవై డజన్.
ఆహా, తక్కువ రేట్లో ఇది నూట ఇరవై. ఓకే.
ఇది పెన్సిల్ బాక్స్
Pencil box,
ఇవి ఎంత పెన్సిల్ బాక్సెస్?
రెండు వందల నలభై డజన్.
డజన్ అన్నీ డజన్ డజనే. రెండు వందల నలభై మినిమం డజన్
ఏదైనా డజన్ డజన్ ఉంది.
soap box, double double
తీసుకోవాలి. ఇది
మూడు వందల అరవై
soap.
డబల్ సోప్ బాక్స్ మూడు వందల అరవై.
డబుల్ వస్తాయి డజన్.
ఓకే, బాగుంది ఇది. ఇవి ఈ బాక్సెస్ ఎంత?
ఇది పెన్సిల్ బాక్స్ ఇది ఎనభై నాలుగు డజన్
డజన్ వచ్చి ఎనభై నాలుగు రూపాయలు Normal pencil boxes.
normal.
Okay.
ఇది మూడు వందల అరవై డజన్.
ఈ ఇలాంటి సోప్ బాక్సెస్ మూడు వందల
So box
అరవై.
అరవై డజన్.
డజన్ వచ్చి మూడు వందల అరవై. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అది బాగుంది గట్టిగా, క్వాలిటీ అంతా కూడా.
క్వాలిటీ ఐటమ్. ఇది నార్మల్ కావాలి, ఇది నార్మల్.
నార్మల్ ఎంత ఇవి?
ఇదే డెబ్బై ఎనిమిది డజన్.
ఓ వా, డజన్ వచ్చి డెబ్బై ఎనిమిది రూపాయలు normal soap boxes. Okay, next
ఇది బాల్ ఉంది తొంభై ఆరు.
ఇలాంటి బాల్స్.
బౌల్సా? వావ్, తొంభై ఆరా ఇది? మనకి డైలీ వేర్ చిన్న చిన్న పిల్లలకి ఫుడ్ పెట్టడానికి.
ఇది తొంభై రూపాయలు.
ఇది ఎంత పెద్ద సైజు?
ఇదా
రెండు వందల పదహారు.
రెండు వందల పదహారా? ఏదో ఒకటి తీస్తాను నేను. సో మనం కేక్ క్రీమ్స్ అవన్నీ చేసుకుంటే ఇది సరిపోతుంది. ఓకే, చిన్న ట్రేస్.
ఇది ట్రే, చిన్న ట్రే.
ఇవి ఎంత?
ఇది
ఇది తొంభై ఆరు డజన్.
డజన్ వచ్చి తొంభై ఆరు అంట ఇవి. ఈ చిన్న బౌల్స్ ఎంత అండి ఇవి? ఇవి తీసారు కదా కప్స్, ఇవి డజన్ వచ్చి ఎనభై నాలుగు.
ఇది ఎనభై నాలుగు డజన్.
ఓకే, ఇవి ఈ ట్రేస్ ఇవన్నీ ఎలాగా?
ఈ డజన్ తొంభై.
డజన్ తొంభై. ఇది వడకట్ట జల్లెడ
ఈ జల్లడి నూట తొంభై రెండు డజన్.
డజన్ నూట తొంభై. ఓకే, ఇందులో ఇంకొద్ది పెద్దగా ఉన్నాయా
ఇది డెబ్బై. దీనిలో మోడల్ మారిపోతుంది.
ఈ వడకట్లు?
ఇది ఇది తక్కువ రేట్ డజన్ డెబ్బై రెండు.
మోడల్ మారిపో. ఆహా, ఇది వేర్లే, ఆ మోడల్ కావాలి. ఇది ఎంత?
ఇది నూట యాభై ఆరు డజన్.
ఓకే, ఇది బాక్సా? ఏది ఒక్కసారి బయటికి తీరేది.
బాక్స్ ఇది కూడా బాక్స్ ఉంటుంది.
నాకు ఇది ఓపెన్ చేయండి. ఎంత అన్నారు ఇది డజను?
నూట యాభై ఆరు.
నూట యాభై ఆరు బాక్సులు
సేమ్ టైప్
విత్ క్యాపా?
ఇది కేప్
కేప్ ఉంది, కేప్ ఉంది కదా.
క్యాప్ ఉండదా? ఉంది అదే కదా. ఒకసారి క్యాప్ కూడా పెట్టండి చిన్నది. ఎంత? డెబ్బై?
నూట యాభై ఆరు డజన్.
ఓహో, డజన్ వచ్చి నూట యాభై ఆరు. ఇది బాగుంది క్యూట్గా. ఓకే, నెక్స్ట్ ఇంకేమున్నాయి?
గిఫ్ట్ చేయడానికి కానీ
ఇది బట్టల బ్రష్,
బట్టలు బ్రష్.
బట్టలు బ్రష్లు ఇవి ఎలాగా?
ఇది రెండు వందల అరవై నాలుగు డజన్.
రెండు వందల అరవై.
బాల్స్,
ఓకే, బౌల్స్ మనకి ఫ్యాన్సీ బౌల్స్. ఇవి ఎంత?
తొంభై రూపాయలు డజన్.
డజన్ వచ్చి తొంభై రూపాయలు.
గ్లాస్,
గ్లాస్, వాటర్ గ్లాస్
వాటర్ గ్లాసా? ఇది ఒక్కసారి నాకు కవర్ తీసి చూపించరా.
నూట యాభై ఆరు డజన్.
ఇది డజన్ అంటే బాక్సా? రెండు బాక్స్లా?
రెండు బాక్స్,
అంతేగా?
రెండు బాక్స్ కాదు, బాక్స్లో ఆరు పీస్ ఉంటాయి.
ఆరు పీస్ ఉంది.
అలా ఎన్ని తీసుకోవాలి?
ఇది ఇలాంటి రెండు బాక్స్
పన్నెండు బాక్సులు తీసుకోవాలా? అంతేగా, అదే అంటున్నా నేను కూడా. రెండు బాక్సులు తీసుకుంటే ఎంత అన్నారు ఇది డజను?
డజన్ వచ్చి నూట తొంభై రెండు, పదహారు రూపాయలు పీస్ పడింది.
నూట తొంభైయా? ఓకే, డజన్ పీస్ వచ్చి పదహారు రూపాయలు, నూట తొంభై.
పదహారు రూపాయలు పీస్.
వీటిలో మోడల్స్ ఉన్నాయి ఇంకా.
మోడల్ ప్లాస్టిక్ ఉంది ఈ టైప్. ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు డజన్.
ఇవి ఎంత? డజన్ వచ్చి ఎనభై నాలుగు. ఈ మామూలువి. ఆహా, అలా గ్లాస్ ఐటమ్స్లోనే వేరే మోడల్స్ ఉన్నాయా అని.
ఇది ఒక్కటి ఫైబర్
అదొకటి పీసే ఉందా? ఓకే, ఇది ఇదెంత అండి?
ఇది సోప్ బాక్స్ తొంభై
ఇది
డజన్ తొంభై,
రూపాయలు.
ఇది డజన్ తొంభై సబ్బు బాక్సులు.
తక్కువ అరవై రూపాయలు డజన్.
ఇది అరవై రూపాయలు,
ఇది వచ్చి అరవై రూపాయలు నార్మల్.
తొంభై రూపాయలు.
ఇది తొంభై. ఇంక సబ్బు బాక్సులు వేరే వేరే చూపించండి.
చాలా ఉంది రకాలు.
ఇవి ఎంత? పౌడర్ పఫ్లు ఇవన్నీ?
ఈ సోప్ బాక్స్ అన్నీ
పౌడర్ పఫ్ కాదా అది?
పఫ్ లోపల ఉంది.
ఆహా, ఓకే ఓకే.
ఇది
ఇప్పుడు ఇవి ఇవి ఎలాగా?
ఇది వాల్
వాలుక్స్ ఎలాగా?
ఇది డజన్ వచ్చి ఇది అట్ అటు షీట్ ఉంటాయి. షీట్ ఇరవై ఐదు రూపాయలు
ఓకే, షీట్ వచ్చి ఇరవై ఐదు. షీట్ ప్రైజా?
Sheet price. ఇది ముప్పై రూపాయలు షీట్.
ఓకే
ఇది ఉంది పైన ఇంకా పదిహేను రూపాయలు షీట్.
ఓకే ఓకే. ఇవి బ్రష్ ఇలా ఇవి ఎలాగా?
ఇది సెవెంటీ టూ
కోమ్స్ ఎలాగా? సెట్టా ఇది డజనేనా?
set set dozen ఏదైనా డజన్ ఉంది
సెట్ డజన్
డజన్ వచ్చి ఎంత? డెబ్బై రెండా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు.
డెబ్బై రెండు, తొంభై ఆరు.
ఇవైతే పెద్దవి అయితే పెద్ద పళ్ళు తొంభై ఆరు. ఓకే, ఇవండి
ఇది తొంభై ఆరు same rate, Colour వేరు.
same rate. ఇవైతే ఇలా సన్నగా ఉన్నవి డెబ్బై రెండు.
ఇది సేమ్ డెబ్బై రెండు,
ఇవి ఎంత? టంగ్ క్లీనర్స్ డెబ్బై రెండు.
డెబ్బై రెండు.
ఇవి సబ్ బాక్స్లే.
ఎంటల్ పీస్
ఎక్కువ సబ్ బాక్సులు బాగా ఉన్నాయి ఇక్కడ.
డజన్ డెబ్బై రెండు,
అవి డజన్ డెబ్బై రెండా?
డెబ్బై రెండు, తొంభై
అవి బాల్స్ అయితే
ఆరు రూపాయలు. ఇది ఇది డెబ్బై ఎనిమిది,
డెబ్బై ఎనిమిది డజను. ఓకే, నెక్స్ట్ ఇంకా అవి ఇవి ఎంత?
ఎంటల్ పీస్
స్టీల్ పీసులు ఎన్ని?
అరవై రూపాయలు,
తొమ్ పన్నెండు వచ్చి అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఇది ఇది ఇదా యాభై నాలుగు డజన్ వచ్చి.
ఓకే, బ్రష్లు అయితే యాభై. ఓకే,
లైటర్
ఈ లైటర్ ఉంటాయి.
ఈ లైట్ సింగిల్ పీసెసే కదా?
సింగిల్ పీస్.
సింగిల్ పీస్ అంటే డజన్ లెక్కే ఉంటుంది అది కూడా.
అవి ఎంత డజన్ ఎంత?
ఇది రెండు వందల నలభై డజన్ ఉంటాయి, మూడు అరవై డజన్,
ఆహా, రెండు వందల నలభై, మూడు అరవై కూడా ఉంటుంది. ఇదొక టైప్ బట్టల బ్రష్లోని. ఇదెంతండి?
మూడు వందల అరవై డజన్ ఒకటి.
వుడ్ది మూడు వందల అరవై.
ఇది రెండు
ప్లాస్టిక్ కావాలి, ప్లాస్టిక్ ఉంది.
ఇది బరువు ఎక్కువ ఉంది.
ప్లాస్టిక్ ఉన్నాయి.
ఇది వచ్చి ప్లాస్టిక్ అందులో. ఇదంతా
రెండు వందల ఎనభై ఎనిమిది.
రెండు వందల ఎనభై ఎనిమిది డజన్.
రెండు వందల ఎనభై.
ఇది లంచ్
లంచ్ ప్లేట్స్ ఒక్క ఓపెన్ చేయరు. లంచ్ ప్లేట్స్ అండి ఇవి. వావ్, ఎంత ఇది?
ఇవి
తొంభై ఆరు.
తొంభై ఆరు లంచ్ ప్లేట్స్. ఇవైతే స్మాల్ ప్లేట్స్ అయితే
అవి డెబ్బై రెండు.
డెబ్బై రెండు. ఓకే, ఇంకా స్మాల్ ఇవైతే
ఇది డెబ్బై రెండు.
ఇవి డెబ్బై రెండేనా? ఓకే. ఇది జల్లెడ
చిన్నది ఉంది
జిల్లా చిన్న పది
ఎంత? జల్లెడ ఎంత?
అరవై.
అరవై.
అరవై రూపాయలు డజన్. పేలు దువ్వెనలు ఎంత అండి?
పేలుతోనే డెబ్బై రెండు.
డెబ్బై రెండు.
ఏదైనా డెబ్బై రెండేనా? అదైనా ఇదైనా? ఓకే.
ఇంకా సైజు ఉంటే నలభై ఎనిమిది కూడా.
ఆహా, ఈ దువ్వెనలు స్టార్టింగ్ ఎంత?
స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంది నలభై రెండు రూపాయలు.
స్టార్టింగ్ నలభై రెండా? ఏది?
నలభై రెండు నలభై రెండు అంటే డజన్ నలభై ఎనిమిది, అరవై, డెబ్బై రెండు, ఎనభై నాలుగు, తొంభై ఆరు, నూట ఎనిమిది, నూట ఇరవై.
ఓకే ఓకే.
సైజ్ బట్టి రేట్ ఉంటాయి, క్వాలిటీ బట్టి.
ఇదెంత? ఇది పేలు దువ్వెన ఇది డెబ్బై ఎనిమిది డజను.
ఇది డెబ్బై ఎనిమిది.
ఓకే. ఈ ఈ పీలర్స్ ఇది ఎంత సెట్? ఇది పీలర్స్
ఇది ఇది డెబ్బై రెండు.
పీలర్స్ వచ్చి డెబ్బై రెండు సెట్. ఓకే. స్టీల్ ఇవైతే అంతేనా?
ఇది స్టీల్ ఉంది. ఇది నూట ఎనభై డజన్.
ఇవి ఎంత? డజన్ వచ్చి నూట ఎనభై.
చిన్న సైజు ఉంది డజన్ డెబ్బై రెండు.
ఈ చిన్నవి అయితే డజన్ డెబ్బై రెండు రూపాయలు అంట. ఓకే. నెక్స్ట్ ఇవి లేజర్స్ ఇవన్నీ ఇదేంటిది?
లేజర్స్, ఇవన్నీ లేజర్స్ ఐటమ్.
ఇవన్నీ అయ్యానా? సో ఇవన్నీ జెంట్స్వి లేజర్స్ ఐటమ్స్. ఇవన్నీ ఎంత?
బాక్స్ అరవై రూపాయలు, ఇరవై పీస్ ఉంటాయి.
బాక్స్ వచ్చి అరవై రూపాయలు, ఇరవై పీసులు ఉంటాయి. ఆ తాళం కప్పులు ఎలాగా?
తాళం కప్పులో ఉంటాయి పీస్ నూట నలభై నాలుగు డజన్
డజన్ నూట నలభై నాలుగు. ఏదో ఒక్కటి చూపించారా?
స్టార్టింగ్.
కొద్ది పెద్ద సైజ్ చూపించాను.
నూట నలభై నాలుగు, నూట యాభై ఆరు,
ఇదంతా డజను.
ఇది మూడు వందల డజన్.
ఇంత చిన్నది కాదు, పెద్దది ఇంటికి వేసేటట్టు చూపించండి.
పెద్దది కూడా ఉంది, పెద్దది ఇది వస్తే ఈ సైజ్ వస్తాయి ఎనిమిది వందల నలభై డజన్.
పెద్దది అది వస్తుందా? ఇదెంత? ఎనిమిది వందల నలభైయా డజను?
డజన్ అంటే డెబ్బై ఐదు రూపాయలు పీస్ అండి.
ఓకే. అదే అదే
ఇది
మన ఇంటికి వేసుకునేటట్టు చాలా బరువు ఉంది.
మూడు తాళాలు వస్తే డబల్ లాక్.
ఓకే. ఇవి ఎంత?
ఏడు వందల ఇరవై డజన్, అరవై రూపాయలు.
ఏడు వందల ఏడు వందల అరవయా?
ఏడు వందల ఇరవై, అరవై రూపాయలు పీస్.
ఇరవై డజన్. ఓకే. పీస్ వచ్చి అరవై రూపాయలు పడుతుంది. ఓకే. నెక్స్ట్ ఆ స్క్రూ డ్రైవర్లు అవి చూపించారా? ఎంత?
ఇప్పుడు రాదు.
అక్కడ స్క్రూ డ్రైవర్స్, ఆ హెయిర్ బ్రే హెయిర్ దువ్వెనలు.
ఇది టెస్టర్ బాక్స్ వచ్చి నూట నలభై నాలుగు, పదహారు పీస్ ఉంటాయి.
ఇది టెస్టర్స్ ఎంత? ఇది టెస్టర్స్ బాక్స్ వచ్చి నూట నలభై నాలుగు, పదహారు పీసులు ఉంటాయండి. ఇవి కానీ పెద్ద టెస్టర్స్ అయితే
పెద్దది కూడా ఉంది, ఇది పెద్దది,
ఇదైతే పెద్దది. పెద్దది ఎంత?
పెద్ద సైజు పీస్ వచ్చి నలభై ఐదు. స్క్రూ డ్రైవర్ ఇది
పీస్ వచ్చి నలభైయా?
నలభై ఐదు.
బల్క్ అయితే ఆరు వందలు.
బలకైతే ఆరు వందలు.
ఓకే. ఇది ఎంత?
తొంభై ఆరు డజన్.
తొంభై ఆరు రూపాయలు. ఇది అసలు ఎంత?
డజన్ డెబ్బై ఎనిమిది.
ఓకే, డెబ్బై ఎనిమిదా? ఓకే.
నూట నలభై ఎనిమిది.
ఇవన్నీ ఏంటి కత్తులా? కత్తులు ఎలాగా? అమ్మో ఎన్ని ఉన్నాయి చాకులు.
ఇది ఇవన్నీ చాకులు. ఇది డజన్ వచ్చి అరవై రూపాయలు.
అరవై. అవి స్టీల్వి.
అరవై, డెబ్బై రెండు, నూట ఇరవై. ఇది స్టీల్ వస్తుంది, నూట ఇరవై రూపాయలు డజన్.
అబ్బో ఓకే. వుడ్
వుడ్ కూడా ఉంది. వుడ్ కూడా ఇది నలభై ఎనిమిది డజన్.
వుడ్ వచ్చి నలభై ఐదు రూపాయలు.
నలభై ఎనిమిది నుంచి అరవై, డెబ్బై రెండు, ఎనభై నాలుగు, నూట ఇరవై, నూట యాభై.
Box bag
ఇది ఎంత?
బాక్స్ ప్యాకింగ్ నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై. ఓకే. నెక్స్ట్ అదేంటి అది పీచ్? సో ఇవన్నీ కూడా
ఇక సింక్ సింక్ బ్రష్.
సింక్ brush
కత్తిర్లు. షింక్ బ్రష్ ఇదంతా ఇది డజన్ రెండు వందల నలభై.
ఇది రెండు వందల నలభై డజన్.
ఓకే. అవి ఎలాగ స్క్రబ్బర్స్ ఈ అంట్లు తోమేవి?
ఇదా ఇది డజన్ వచ్చి డెబ్బై రెండు, ఇది తొంభై ఆరు.
డెబ్బై రెండు తొంభై ఆరు. ఈ పౌడర్ పఫ్ లాగా
ఇది పౌడర్ పప్పు ఉంది, అరవై రూపాయలు డజన్.
డజన్. కలర్ రౌండ్లు రబ్బర్ బ్యాండ్లు.
కలర్ రౌండ్ యాభై రూపాయలు సీటు.
ఓకే.
రబ్బర్ బ్యాండ్ ఉంది బ్లాక్ ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు.
ఆ రబ్బర్ బ్యాండ్లు ఎంత? ఇవి అయితే హెయిర్కి
ఫినిష్ ఉంది అరవై రూపాయలు సీటు.
షీట్ అరవై రూపాయలు రబ్బర్ బ్యాండ్లా?
ఇది ఫినిష్
అవి అయితే బ్లాక్ రబ్బర్ బ్యాండ్లు అయితే ఏదో ఒకసారి లాగరా కొద్దిగా.
బ్లాక్ ఇరవై ఐదు రూపాయలు. ఇది బ్లాక్
ఆ బ్లాక్ ఇరవై ఐదు రూపాయలా?
సీటు
మనం బయట ఐదు రూపాయలు కొంటున్నాం.
ఇరవై ఐదు రూపాయలు సీటు.
ఓకే. అది పిన్నిసులు పిన్నిసులు అరవై రూపాయలు షీట్.
ఇది ఫినిష్ అరవై రూపాయలు సీటు.
ఓకే. ఇవి అయితే వడకట్లు
ఇది డజన్ వచ్చి డెబ్బై రెండు.
డజన్ వచ్చి డెబ్బై రెండు రూపాయలు. స్టార్టింగా?
స్టార్టింగ్ ప్లాస్టిక్ ఉంటుంది, ఇది స్టీల్.
ప్లాస్టిక్ ఎంత స్టార్టింగ్?
డజన్ ముప్పై రూపాయలు.
ఇయా
ఇది కాదు వేరే మోడల్ ఇది. ఇది ప్లాస్టిక్ ముప్పై రూపాయలు డజన్.
ముప్పై. ఓహో, ఇవి వచ్చి డజన్ ముప్పై రూపాయలు. ఓకే. నెక్స్ట్ ఇంకేమున్నాయి?
పౌడర్ డబ్బా
పౌడర్ డబ్బాలు ఏవి అసలు మెయిన్?
దాంట్లో పీసు అరవై రూపాయలు డజన్.
ఇవి ఎంత అంట్ల పీసులు? డజన్ వచ్చి అరవై రూపాయలు. ఓకే. ఓకే. ఇదంతా వాటర్ ఫిల్టర్.
తొంభై రూపాయలు డజన్.
అదే వాటర్ జ్యూస్ ఏదో మన ఇష్టం.
ఏదైనా ఒకటి వాడుకోవచ్చండి.
పౌడర్ డబ్బా తొంభై ఆరు బాక్స్.
ఓపెన్ చేయరా ఇది? చిన్నపిల్లల పౌడర్ డబ్బాలు తొంభై ఆరు బాక్స్. ఒక్కొక్కటి ఇరవై అమ్ముకున్నా. తొంభై ఆరు కదా, పన్నెండు
ఆరు
పన్నెండు కాదు, ఆరు పీస్ నూట తొంభై రెండు డజన్.
డజన్ నూట తొంభై రెండు. ఓకే.
ఇది తొంభై ఆరు.
ఇది తొంభై ఆరు. ఇందులో కొద్ది మంచి క్వాలిటీ
ఇది మంచిది వస్తుంది. ఇది నూట నలభై నాలుగు.
నూట నలభై నాలుగు.
ఇంకా క్వాలిటీ కూడా ఉంటుంది.
ఇంకా క్వాలిటీ. ఓకే. ఓకే.
బట్టల బ్రష్
ఇది బట్టలు బ్రష్
బట్టలు బ్రష్ ఇవి స్టార్టింగ్ ఎంత?
ఏడు రూపాయల నుంచి ఉంది.
ఏడు
ఎనభై నాలుగు డజన్.
ఇది ఏడు రూపాయల డజను.
పీస్ డజన్లో బాగా, పీస్లో బాగా, డజన్ బాగా ఎనభై నాలుగు.
పీస్ కాదు మాకు, అది డజన్లే చెప్పాలి. ఓకే.
ఇది నూట ఎనిమిది డజన్.
నూట ఇరవై
ఓకే.
ఇది రెండు వందల అరవై నాలుగు డజన్.
ఆహా.
ఇది నూట ఎనభై డజన్.
ఓకే ఓకే. ఇవి ఎలా రోప్స్ ఎలాగా?
ఓకే ఓకే మేడం.
ఇది ఉందా
తాళ్ళు
డజన్ డెబ్బై రెండు.
డజన్ డెబ్బై రెండా? ఓకే.
డెబ్బై రెండు, ఎనభై నాలుగు, తొంభై ఆరు, నూట ఇరవై, రెండు వందల నలభై, మూడు వందలు, మూడు వందల అరవై సైజ్ బట్టి రేటు ఉంటుంది.
పెద్దవైతే? ఓకే. ఓహా. <laughs> ఓకే. ఇవి బండి సైకిల్కి వేసుకునేవి లాక్స్ ఎంత ఇవి?
ఇది సైకిల్ లోగా ఇది మూడు వందల ముప్పై కట్ట, పది పది పీస్ ఉంటాయి.
కట్ట పన్నెండు మూడు వందల ముప్పై పదే ఉంటాయా? మూడు వందల ముప్పై.
పది పీస్ ఉంటాయి.
ఓకే. ఇవి అది ఇస్తున్న కర్రలు ఇవి ఎంత?
తర్వాత ఇలాంటి వీసిన కర్ర ఉంటాయి. తొంభై ఆరు డజన్,
ఇది ఒక్కటి ఓపెన్ చేయరా?
ఇది యాభై నాలుగు డజన్.
ఇది డజన్ యాభై నాలుగు. ఓకే, అది ఓపెన్ చేయండి. ఒక్క నిమిషం, ఇది పట్టుకోండి.
ఇదిగోండి తొంభై ఆరు,
సో ఇలాంటివి అయితే తొంభై తొంభై ఆరు డజన్.
తొంభై ఆరు డజన్,
అవి అయితే యాభై మూడు. ఈ స్మైలీ బాల్స్ ఎంత?
నూట నూట ముప్పై రెండు ప్యాకెట్.
ప్యాకెట్ నూట ముప్పై రెండు. ఒక్కొక్కటి ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు.
అంతే.
అయ్యో
షవర్.
షవర్, వాటర్ షవర్ అరవై రూపాయలు డజన్.
వాటర్ సార్. ఇదంతా డజన్ వచ్చి అరవై రూపాయలు. ఒక్కొక్కటి పది రూపాయలు అమ్ముతున్నారు. అంటే పన్నెండు. సరేలే.
ఇది ఉంది వాటర్ ఫిల్టర్, ఇది నూట నలభై నాలుగు డజన్.
నెక్స్ట్ అదెంత? డజన్ వచ్చి నూట నలభై నాలుగు. ఓకే. ఇవి స్పూన్స్ అవి చూపించారా? ఇది ఎంత? ఇది ఇది
ఇది డెబ్బై రెండు.
ఇది అరవై ఆరు డజన్.
అరవై ఆరా? ఇవైతే స్పూన్లు చెంచాలు ఈ డజన్ వచ్చి డజనే కదా?
నలభై ఎనిమిది సెట్
ఆరు సెట్స్.
సెట్ సెట్ లెక్క ఉంటుంది.
ఈ సెట్ ఆ సెట్కి ఎన్ని?
సెట్కి ఆరు ఉంటాయి, నలభై ఎనిమిది రూపాయలు.
ఆరు వచ్చి నలభై ఎనిమిది రూపాయలా? ఓకే.
ఇది వైపర్
వైపర్.
వైపర్స్. ఓ ఇది ఒక్కటి, ఇది ఓపెన్ చేయరా ఒకటి.
నూట యాభై ఆరు డజన్,
వైపర్ నూట
నూట యాభై ఆరు రూపాయలు డజన్,
డజన్ వచ్చి నూట యాభై ఆరు రూపాయలు. వైపర్
యాభై రూపాయలు ప్యాకెట్.
ప్యాకెట్ వచ్చి యాభై రూపాయలు.
పది పీస్ ఉంటుంది లోపల.
ఓకే. అవి పెద్దవి అయితే
పెద్దది నూట నలభై నాలుగు ఇది.
నూట నలభై నాలుగు. ఓకే. ఇంకా పెద్దదైతే
ఇంకా పెద్దది నూట అరవై,
బొప్పమ్మ.
నూట
పదహారు రూపాయలు పీస్.
ఇది అది ఒకసారి తీరా. ఇదంతా
హెడ్ మసాజ్ పదహారు రూపాయలు పీస్.
పదహారు పీసా? ఓకే.
నూట తొంభై రెండు,
ఒకసారి పట్టుకో. నూట నూట తొంభై రెండు పెద్దవి కొద్దిగా.
నూట తొంభై రెండు,
ఓకే.
ఇరవై రూపాయలు డజన్.
ఏదైనా
ఇదే నూట ఇరవై.
ఒక నిమిషం. ఏది ఇది ఒక్కసారి తీరా నాకు చేతికోటి. ఇదేంటండి?
లెమన్.
లెమన్. ఓ ఇదెంత?
రాజుభాయ్ బాక్స్.
ఇదే ఇది నాలుగు వందల ఎనభై డజన్.
డజన్ వచ్చి నాలుగు వందల ఎనభై. ఓకే.
ఇది దువ్వెనలో చూడండి,
ఇదేంది ఇది ఇంత వెరైటీగా ఉంది?
దువ్వెనలో నూట ఇరవై రూపాయలు డజన్.
ఆహా. ఓకే. వావ్. స్పేస్ ఎంత ఇది?
పీస్ పది రూపాయలు పడింది.
పదా? ఓకే. నూట ఎంత అన్నారు కదా.
నూట ఇరవై డజన్.
ఇవి ఎంత? క్లీనర్స్, టంగ్ క్లీనర్స్.
ఇది నూట ఇరవై.
నూట ఇదెంత?
ఇలాగ చూసారు, ఇది డజన్ వచ్చి మూడు వందలు.
డజన్ వచ్చి మూడు వందలు. ఓకే ఓకే. సింగిల్ ఎంత?
సింగిల్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు.
దీనిలో క్వాలిటీ కూడా ఉంటాయి, నలభై రూపాయలు పీస్ అది.
ఓకే. ఏది వేరే క్వాలిటీ ఏది?
ఇది క్వాలిటీ నాలుగు వందల ఎనభై డజన్.
ఓకే. డజన్ నాలుగు వందల ఎనభై.
ఇది చూడండి, చాము కూడా రావచ్చు.
ఓకే, బాగుంది.
ఇది పరసు వేరే.
ఓకే, నాకు ఈ సింగిల్ పీస్ ఇవ్వరా, పట్టుకెళ్తాను.
హ్యాంగ్ వేరే.
ఓ తెగ మజ్జిగలు అడుగుతారు ఈ కాలంలో, ఎండాకాలం. అది ఇవి ఎంత?
ఇది
చెంచాలు, గరిటలు
డజన్ వచ్చి తొంభై.
డజన్ వచ్చి తొంభైయా? సో చూసారు కదండి, మొత్తం అంతా కూడా మనకి ఎక్కువ ప్లాస్టిక్ ఐటమ్స్ లైక్ పిల్లలు ఆడుకునేవి, మనం ఎక్కువ చిన్న చిన్న థింగ్స్ అన్నీ కూడా మన ఇంట్లో యూజ్ చేసుకునే అన్ని ఐటమ్స్ కూడా ఎంత తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయో మనం చూస్తున్నాం కదా. కాకపోతే ఇది only for business purpose, single piece అంటూ ఏం ఇవ్వరు కాబట్టి. సో ఎవరికైనా బిజినెస్ ఐడియా ఉన్నా లేదంటే ఏమైనా పెట్టుకోవాలనుకున్నా వన్స్ విజిట్ చేయండి. సో ఇంతేనండి ఇక్కడితో వీడియో ఇంతే. సో మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please don't forget to subscribe.